త్రినేత్రదేవి కాళీమాత లేనిది ఏ మనిషి ఏ విధమైనటువంటి ప్రక్రియ చెయ్యడు. మనం భోజనం చెయ్యాలి అనంటే మధ్యస్థానములో నీకంటూ శక్తిని నుంచి ఉండినటువంటి నీ ఖాళీ కుడి చేత్తో ఉండేటటువంటి పదార్థాన్ని స్వీకరించేటటువంటి అమృతమైనటువంటి విధానమైన పదార్థాలు, ఆహార పదార్థాలు ఏవైనాయో అవన్నీ కుడి చేత్తో అందుకొని స్వీకరించాలి. అలానే ఎడమ చేత్తో కొనసాగేటటువంటి విధానమైన పదార్థాలు కొన్ని ఉంటాయి. ఆ పదార్థాలన్నీ కూడా శరీర భాగం నుంచి వదిలేసేటటువంటి క్రియాచరణ జరిగేటటువంటి విధానం ఉంటుంది. ఇది సాధకుడు అనేటటువంటి వాడు తెలుసుకుంటే కాళీదేవి మాత యొక్క సమయాన్ని మనం అనుకూలించుకునేటటువంటి శరీర భాగానికి యాక్టివేట్ చేసుకుంటే అప్పుడు మనము సాధనలో ఒక రూమ్లో కూర్చున్న దేన్నైనా సరే దిగ్బంధన చేసి మన చుట్టూ మనం ఉన్నటువంటి కూర్చున్న ప్రదేశం వరకు ఎటువంటి శక్తిని రాకుండా ఆపేటటువంటి విధానం చేయవచ్చు. ఇదంతా ఒక సబ్జెక్ట్. దీని గురించి తెలుసుకోవాలంటే మనము తర్వాత ఎప్పుడన్నా సమయం దొరికినప్పుడు చెప్పుకుందాం. ఇది సాధన ద్వారా ఒక నెగటివ్ వ్యక్తిగా మారేటటువంటి విధానము, ఒక పాజిటివ్ శక్తిగా మారేటటువంటి విధానానికి సంబంధించిన విషయాలు చెప్పాను. ఇకపోతే నెగటివ్ గురువులు అంటే అసుర పూజలు చేసేటటువంటి మంత్రగాళ్ళు, వీళ్ళకి గురు పరంపరంగా కొనసాగే విధానం ఉంటుంది. మనకి ఎలా అయితే దేవతా విధానంలో గురు పరంపర విధానంలో కొనసాగేటటువంటి విధానం ఉంటుందో వాళ్ళకి ఉంటుంది. వాళ్ళ గురువు విద్యని ప్రారంభించేటప్పుడు చెప్తాడు. ఏం చెప్తాడు అని అంటే, ఫస్ట్ శరీరాన్ని మొత్తాన్ని నీవు నెగటివ్ శక్తిని నింపుకోవాలి, అణువణువు నింపుకోవాలి. నెగటివ్ శక్తిని నింపుకోవాలి అని అంటే చాలామంది కాళీదేవి మాత చెడు పూజలకు కూడా దేవత అని అంటారు. చాలామంది చండ ప్రచండ ఇంకా కొన్ని కొన్ని విధములైనటువంటి విధానాలు చెప్తారు. కానీ ఏ దేవతల దగ్గరైనా సరే నెగటివ్ శక్తి ఉంటుంది. ఉదాహరణకి మీకు ఒక విషయాన్ని చెప్తాను. ఒక గణపతి పూజ జరిగేటప్పుడు పందిర్లలో స్వామికి పెట్టేటప్పుడు జాగ్రత్తగా పెట్టమని, స్వామికి నివేదన చేసేటప్పుడు జాగ్రత్తగా చేయాలని, స్వామి దగ్గర కొద్దిగా భక్తి శ్రద్ధలతో ఉండాలని ఎందుకు చెప్తారు అని అంటే, ఇక్కడ భక్తి ఎంత భావనతో ఉన్నటువంటి శుచి శుభ్రతతో ఉన్నటువంటి విధానమైనటువంటి పరిస్థితి కొనసాగిస్తే ఆ గణపతి మరలా వచ్చే సంవత్సరము ఉన్నతమైనటువంటి యోగ్యతని కలిగించేటటువంటి పాజిటివ్ శక్తిని రిలీజ్ చేస్తారు అక్కడ ఉన్నటువంటి వారికి. అక్కడ పెట్టింది గణపతిని ఆల్రెడీ తయారు చేసింది ఎవరో వాళ్ళు శుచి శుభ్రత అనేటటువంటి విభాగానికి సంబంధం లేకుండా శిల్పి అనేటటువంటి వాళ్ళు వాళ్ళు తయారు చేసే విధముగా తయారు చేస్తారు. ఎలా పడితే అలా తయారు చేసినటువంటి స్వామిని తీసుకొని వచ్చి అక్కడ పెడితే ఆ స్వామికి ఎటువంటి పూజా విధానాలు లేకుండగా పెట్టి చేయడం వల్ల జరిగేటటువంటిది ఏంటంటే, అక్కడి నుంచి తీసుకొచ్చినప్పుడు స్వామితో పాటు వచ్చినటువంటి అశుభ్రతతో ఉన్నటువంటి నెగటివ్ శక్తి ఏదైతే ఉందో ఇక్కడ పెట్టిన తర్వాత అదే నెగటివ్ శక్తి ఉంటుంది. అప్పుడు ఆ స్వామిని తీసుకొని వెళ్ళి నిమజ్జనం చేసేటప్పుడైనా సరే నెగటివ్ శక్తి ఎక్కువగా ఉన్నటువంటి వ్యక్తిని తనతో పాటు తీసుకొని వెళ్ళిపోయింది. అంటే వినాయకుడు నిమజ్జనాలు చేసేటప్పుడు మనం చూస్తూ ఉంటాం, చాలామంది ప్రాణాలు పోతూ ఉంటాయి. అలాంటప్పుడు నెగటివ్ శక్తి ఎనర్జీ ఉన్నటువంటి వ్యక్తినే దేవతలు ప్రాణం తీసుకుంటారా అని అంటే కాదు. ఎందుకంటే ఆ విగ్రహానికి సరైన పూజా విధానం జరగలేదు అంటే ఆ స్వామి తప్పు కాదు, ఆ స్వామి శాపం కూడా కాదు. ఆ స్వామి దగ్గర సంచరించినటువంటి పూర్తి నెగటివ్ ఎనర్జీ, ఆ నెగటివ్ ఎనర్జీ దగ్గరికి వచ్చి పాజిటివ్ విధముతో పూర్తి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ విధంతో ఉన్నటువంటి వ్యక్తి వచ్చి తరచూ అక్కడ భాగస్వామి పాల్గొంటూ ఉంటే ఈ నెగటివ్ శక్తి మొత్తం అతనిపై దాడి చేయడం ప్రారంభిస్తుంది. ఆ దాడి చేసేటటువంటి ప్రదేశము ఏంటి అని అంటే తనని చిన్నగా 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 తనలోకి మార్చుకోవడానికి చూపిస్తూ ఉంటుంది. ఆ మార్చుకోవడానికి చూపించినప్పుడు అతను కూడా మంచి విధానంలో నుంచి నెగటివ్ విధానంలోకి వస్తున్నాడు అని అంటే తనని ఏమీ ఇబ్బంది పెట్టదు. రాలేదు, చెయ్యలేదు అని అంటే అది చాలా ఇరిటేషన్ పడిద్ది, చాలా ఈగోకి వెళ్ళిపోయిద్ది. ఆ వెళ్ళిపోయినటువంటి ఈగోగా వెళ్ళిపోయినటువంటి ఆ నెగటివ్ శక్తి ఈ విగ్రహాన్ని పట్టుకొని వెళ్ళే నిమజ్జనం చెయ్యాలని వెళ్ళేటటువంటి అందరిలో Fifty, sixty, eighty, seventy, sixty, forty, twenty అనేటటువంటి ఈగో శక్తి ఉన్నటువంటి విధానముతో ఉన్నటువంటి మనందరం పట్టుకుంటాం, తీసుకొని వెళ్ళి నిమజ్జనం చేసేటప్పుడు ఈ పాజిటివ్ శక్తితో ఉన్నటువంటి వ్యక్తి కూడా పట్టుకొని వెళ్ళినప్పుడు ఈ వీళ్ళందరూ ఆ విగ్రహము అంతా కలిపి సో పాజిటివ్ మీద అటాక్ చేస్తుంది. అప్పుడు ఆ పాజిటివ్ శక్తితో ఉన్నటువంటి శరీర రూపాన్ని లో ఉన్నటువంటి పాజిటివ్ గుణముతో ఉన్నటువంటి ఆత్మని తోలేసిద్ది. అప్పుడు చనిపోవడం అనేటటువంటి విధానం కొనసాగుతుంది. ఇది ఎందుకు చెప్పానంటే ఉదాహరణ విషయానికి చెప్పాను. అప్పుడు ఆ గురువు ఎవరైతే నెగటివ్ పూజా విధానాన్ని నేర్పించే గురువు ఉంటాడో అతను చెప్తాడు. ఏమని అంటే, నీవు ఇప్పుడు ఇక్కడికి వచ్చావు, కానీ నీ శరీరంలో పుట్టినప్పుడు positive fifty negative fifty percent ఉంటుంది. నువ్వు పెరిగేటటువంటి విధానములు ఎంచుకున్న దాన్ని బట్టి పాజిటివ్ పెరుగుతుందా నెగటివ్ పెరుగుతుందా అనేటటువంటి విధానముతో ప్రతిరోజు గడియలు గడుస్తున్నా కొద్దీ మన శరీరంలో కూడా పెరుగుతూ ఉంటుంది అని చెప్పి వాళ్ళ గురువు తెలియచేస్తాడు. ఇక్కడ దాకా వచ్చావు అని అంటే నీకు నెగటివ్ శక్తి విధానంతో ఉన్నటువంటి యోగము ఎక్కువగా ఉంది కాబట్టి ఇక్కడ నా దాకా చేరుకున్నావు. కానీ పూర్తిగా నీ శరీరంలో అణువణువు పాజిటివ్ శక్తి లేనటువంటి విధానము తీసివేయాలి. తీసివేయాలంటే ఏం చెయ్యాలి అని అడిగితే అప్పుడు వాళ్ళ గురువు చెప్తాడు. ఏమని చెప్తాడు అని అంటే, ఫస్ట్ నీ రక్తాన్ని కొద్దిగా ధార పోయాలి. ఇక్కడ పోస్తే నీ శరీరంలో ఎక్కడెక్కడ పాజిటివ్తో ఉన్నటువంటి రక్తంతో కలిసి ఉన్నటువంటి మాంసం యొక్క ప్రదేశం ఉందో దాన్ని గుర్తించే విధానం ఉంటుంది. కాబట్టి కొద్దిగా నీ రక్తాన్ని ఒక చిప్పలో పోసేయి అంటాడు. పోస్తాడు. పోసిన తర్వాత ఆ రక్తాన్ని వాళ్ళ నెగటివ్ దేవతకి హోమ విధానములో అందిస్తూ ఉంటారు. ఆ హోమంలో అందించినాక ఆ హోమంలో ఆ రక్తం పడ్డాక, ఆ మంటలో ఆ కట్టెల మీద పడ్డాక ఆ కాలినటువంటి ఆ పొగ వచ్చేటటువంటిది వీడు పీలుస్తూ ఉంటాడు. ఆ పీల్చడం వల్ల అది శరీరంలోకి పోతుంది. శరీరంలోకి పోయిన తర్వాత ఎక్కడైతే పాజిటివ్ విధమైనటువంటి యోగాన్ని కలిగి ఉన్నటువంటి మాంస పదార్థం శరీరం మొత్తములో ఎక్కడ ఉంది అనేది అది ఎతకడం ప్రారంభిస్తుంది. అది ఎలా ఎతికిద్ది అంటే, గాలి పీలవడం వల్ల రక్తం ఎలా అయితే శరీరంలో నరాల్లో వెళ్తూ ఉంటుందో, జర్నీ చేస్తూ ఉంటుందో, అలా వెళ్ళేటప్పుడు పాజిటివ్ శక్తి దగ్గర పోయినప్పుడు ఆగిపోయింది. ఆగిపోయి అక్కడ ఒక రకమైనటువంటి అనారోగ్య స్థితిని కలిగించే విధానంగా తెలియనటువంటి మానసిక ఇబ్బందితో నలిగిపోయే శరీర ఆ బాధని కలిగిస్తూ ఉంటుంది. ఆ కలిగించినప్పుడు తన శరీరం కోసము తన బాధ పడలేక హాస్పిటల్కి వెళ్ళిపోతాడు.
వెళ్ళిపోయి నాకు ఇక్కడ ఏదో బాధ కలుగుతుందని చెప్పి ఎన్నో స్కానింగ్లు ఎన్నో విధములైనటువంటి తీపిస్తారు. కానీ ఏమీ ఉండదు, బాగుంది అనిపిస్తుంది. నువ్వు ఏదైనా సరే దేవతా మందిరాలకు వెళ్ళిపోయావు అని అంటే ఆ నెగటివ్ శక్తి ఎక్కడైతే పాజిటివ్ శక్తి దగ్గర పట్టిందో అక్కడ వెంటనే పట్టేస్తుంది, పిచ్చి పిచ్చిగా చేస్తుంది. ఆ పాజిటివ్ శక్తి దగ్గరికి ఆ దేవతా దేవాలయంలో ఉన్నటువంటి పాజిటివ్ శక్తిని తీసుకునేటటువంటి విధముగా చెయ్యదు, అక్కడ ఉండనియదు. వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలని తీసుకువెళ్తూ ఉంటుంది. కాబట్టి నీవు అణువణువు నెగటివ్ శక్తిని నింపుకోవాలి అని చెప్పి వాళ్ళ గురువు తన రక్తముతోనే ఒక హోమాన్ని జరిపిస్తాడు. అప్పుడు శరీరం మొత్తం అణువణువు అణువణువు దేవతా శక్తి అనేది లేకుండగా పూర్తిగా రాక్షస శక్తిని నింపుకొని ఉంటాడు. ఈ రాక్షస శక్తి నింపుకున్న తర్వాత వాళ్ళు సాధన అనేటటువంటిది ప్రారంభిస్తారు. వాళ్ళకున్నటువంటి మంత్రాలు చదివేటటువంటి సమయం తక్కువగా ఉంటుంది, తక్కువ తిథులు ఉంటాయి. తక్కువ తిథులు అంటే ఇప్పుడు మనకు ఆపోజిట్ తిథులు, ఆపోజిట్ తిథులు అని అంటే మనకు శుభయోగమైన తిథులు ఎలా అయితే ఉన్నాయో అశుభయోగమైనటువంటి తిథులు ఉంటాయి. అశుభయోగ తిథుల్లో మనము ఏ పని కూడా చెయ్యొద్దు అని ఎందుకు చెప్తారంటే ఆ సమయంలో వాళ్ళు అక్కడ ఎవరైనా సరే మనకు ముక్కు మొహం తెలియనటువంటి వ్యక్తి అసుర విధానమైనటువంటి సాధనా విధానం చేస్తే